రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasadagriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం అయితే మనకైతే అంటే కొన్ని రకాల వరి రకాలను అయితే మనకైతే మొగిపురుగు ఉధృతి కూడా ఎక్కువగా ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే సుడిదోమ కూడా కొన్ని దిక్కులు అక్కడక్కడ ఉంది. రైతు మిత్రులు అయితే మనకైతే కామెంట్ చేస్తారు, అన్న కొంచెం అంటే చల్లడానికి అనుకూలమైనటువంటి గుళికల ద్వారా మనకైతే మొగి పురుగుని అలాగే సుడిదోమ నియంత్రణకు ఒక మంచి గుళికలు చెప్పడం అయితే మనకైతే చాలా వరకు అయితే కామెంట్ చేస్తారు అనమాట. అంటే ఇద్దరు ముగ్గురు రైతు మిత్రులు అయితే మనకైతే కామెంట్ చేయడం జరిగింది. వాళ్ళ కోసం అయితే నేనైతే ఈ వీడియోతో అయితే ముందుకు అయితే రావడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా ప్రసాద్ గ్రేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయడం వల్ల, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం వల్ల నేనైతే మంచి మంచి టాపిక్ తోటి అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మామూలుగానైతే రైతు మిత్రులు ఎక్కువ శాతం అయితే మనకు ఉన్నటువంటి ఉధృతిని బట్టి మనకైతే పిచికారీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాకపోతే ఏంటంటే మనం గుళికలు చల్లడం ద్వారా కూడా మొగి పురుగు నియంత్రణ చేయవచ్చు, సుడిదోమ నియంత్రణ చేయవచ్చు, అలాగే తాటాకు తెగులు నియంత్రణ చేయవచ్చు, అలాగే వరి ఈగ అనేది మనకు పైన తిరుగుతుంటుంది, ఆ వరి ఈగను కూడా కంట్రోల్ చేయొచ్చు అనమాట. అయితే దాదాపుగానైతే మనం చెప్పుకున్నటువంటి గుళికలు వచ్చేసి corbofuran three percentage granules అనమాట. దీన్ని మనం వరిలో చల్లడం ద్వారా ఖచ్చితంగా వందకు వంద శాతం అయితే మనం అయితే మొగి పురుగు నియంత్రణ చేయవచ్చు. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా సుడిదోమ నియంత్రణ చేయవచ్చు, అలాగే వరి ఈగ నియంత్రణ చేయవచ్చు, మనం అలాగే ఇస్సా తాటాకు తెగులను అయితే నియంత్రణ చేయొచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే దీన్ని ఏ విధంగా చల్లాలి, అసలు చల్లవలసినప్పుడు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకు అంటే చల్లేటప్పుడు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు ముఖ్యం అనమాట. ఎందుకంటే కొద్దిమంది రైతు మిత్రులు అయితే మనకు పొట్ట దశకు వస్తున్నా కానీ కంకులు ఈనుతున్నా కానీ మనం ఒకవేళ మనం గుళికలు చల్లితే పనిచేయదన్న అపోహలు మాత్రం ఉంటారు అనమాట. వంద కొంత శాతం రైతు మిత్రులు అయితే ఉంటారు. కాకపోతే ఏంటంటే మనం గుళికలు చల్లుతున్నప్పుడు పూర్తిగా నీటితోటి నింపకుండా ఏంటంటే మామూలుగా మీడియంగా ఒక ఇంచు నుంచి ఇంచున్నర వరకు నీటిని పెట్టుకొని నాలుగు వైపులా నీళ్లు ఉండేటట్టు చూసుకోవాలండి. చూసుకొని కార్బోఫురాన్ త్రీ జీ గుళికల్ని కనుక మనం ఒక పది కేజీలు కనుక ఒక ఎకరాకు ఇసుకలో కానీ లేకుంటే ఇతరత్ర ఏవైనా చల్లడానికి అనుకూలమైన వాటితో మాత్రం మనం చల్లినట్లయితే మనం ఖచ్చితంగా ఈ మొగి పురుగుని అలాగే సుడిదోమ నియంత్రణ చేయవచ్చు. వీటితో పాటుగా ఇంతకుముందు చెప్పుకున్నటువంటి కూడా పురుగులను కూడా నియంత్రణ చేయవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే మనం వీటిని చల్లుతున్నప్పుడు ఖచ్చితంగా చల్లిన తర్వాతకి పూర్తిగా నీటిని మాత్రం ఇంకేటట్టు మాత్రం చూడాలన్నమాట. కనీసం మనం అయితే ఖచ్చితంగా పది కేజీల నుంచి వెళ్ళి పన్నెండు కేజీలు కూడా ఉపయోగించుకోవచ్చు. కాకపోతే అంటే డోస్ మాత్రం తక్కువగా మాత్రం చల్లుకోవద్దండి. ఎందుకంటే ఖచ్చితంగా మనం స్ప్రే చేసిన దానికంటే మనం నేరుగా ఈ గుళికలు చల్లడం ద్వారా మాత్రమే మనం అయితే ఖచ్చితంగా వందకు వంద శాతం అయితే మొగి పురుగు నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. కొద్దిమంది రైతు మిత్రులు అయితే మనం అంటే మనం ఎక్కువ శాతం అయితే ఒకవేళ కంకులు బయటకు వచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని చోట్లనైతే మనకైతే మొగి పురుగు ద్వారా మనకైతే తెల్ల కంకులు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట.
అయితే ఆ సమయంలో మనం మనం స్ప్రే చేస్తే మాత్రం మనం స్ప్రే చేయడానికి చాలా వరకు అయితే చాలా వరకు ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే మనం ఒకవేళ పూత వచ్చినప్పుడు మనం ఏవైతే కంకులు బయటకు వచ్చినప్పుడు తెల్ల తెల్ల మనం ఇంకా మనం అంటే ఇంకా పలుకులు పోసుకోకుండా పాలు పోసుకున్నటువంటి కంకిలో మనం స్ప్రే చేస్తే మాత్రం ఆ పుప్పొడి మాత్రం రాలిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఏమవుతుందంటే కంకి పూర్తిగా మనం వచ్చే కంకి కూడా పోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కనుక corbofuran త్రీ జీ గుళికలు మనం వేసినట్లయితే ఒక ఎకరాకు పది కేజీలు వేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం అయితే మొగి పురుగుని అయితే నియంత్రణ చేయవచ్చు. ఇంకా ఏంటంటే మనం ఈ కంకులు బయటకు వచ్చిన తర్వాత కూడా ఒకవేళ మనం ఇప్పుడు మనకు టెక్నాలజీ అయితే అందుబాటులోకి వచ్చింది, ఒకవేళ డ్రోన్ ద్వారా మనం స్ప్రే చేసినా కానీ ఈ పూర్తిగా కంకుల ఏర్పడిన తర్వాత డ్యామేజ్ కావడానికి అవకాశం ఉంటుంది. ముందు చెప్పుకున్నట్లుగా పుప్పొడి రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. మరే విధంగా స్ప్రే చేసినా కానీ మనం కెమికల్ స్ప్రే చేసినా కానీ రిజల్ట్ అయితే ఉండదు. మనం అందుకని ఈ కార్బోఫురాన్ త్రీ పర్సెంటేజ్ మనం గుళికలను అయితే ఒక ఎకరాకు పది కిలోలు చల్లుకున్నట్లయితే ఖచ్చితంగా మనం మొగి పురుగుని, సుడిదోమని, అలాగే వరి ఈగని, అలాగే తాటాకు తెగులను కూడా నియంత్రణ చేయవచ్చు. కనీసం అట్లీస్ట్ మనం ఆ ఉధృతి గమనించినప్పుడు వీటిని నియంత్రణ అంటే మనం ప్రస్తుతం ఉన్నటువంటి అయితే ఎక్కువగా మనం తాకిడి ఉండేది మొగి పురుగు, అలాగే సుడిదోమ అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ తాటాకు తెగులు అలాగే ఈ వరి ఈగ అనేది అన్ని సందర్భాల్లో అయితే మనకు రాదు. ఖచ్చితంగా ఈ పంట కాలంలో అయితే సుడిదోమ, మొగి పురుగు అటాకింగ్ అయితే వంద కొంత శాతం అయితే ఉండడం జరుగుతుందన్నమాట. అందుకని రైతు మిత్రులు ఖచ్చితంగా మీరు చల్లేటప్పుడు పూర్తిగా నీటిని ఇంకి ఇంకేట ఇంకిన తర్వాత మాత్రం కొత్త నీటిని పెట్టండి. చల్లిన తర్వాత ఒక నలభై ఎనిమిది గంటల తర్వాత నీటిని పెట్టండి. రిజల్ట్ అయితే వందకు వంద శాతం అయితే ఉంటుంది. ఈ కార్బోఫురాన్ త్రీ జీ గుళికలు అనేది మనకు సిస్టమేటిక్ యాక్షన్ ద్వారా పనిచేయడం జరుగుతుంది. అలాగే కాంటాక్ట్ యాక్షన్ ద్వారా కూడా పనిచేయడం అయితే జరుగుతుంది అనమాట. సిస్టమేటిక్ అంటే మనం ఏదైతే మనం ఈ గుళికలు మనం వరిలో మనం చల్లినప్పుడు, వరిమడిలో చల్లినప్పుడు ఈ గుళికలు అనేది నీటిలోకి వెళ్ళిన తర్వాత కరిగిన తర్వాత మొక్క తీసుకున్నప్పుడు మొత్తం విషపూరితంగా మారడం అయితే జరుగుతుంది. అన్ని భాగాలకు ఈ సిస్టమేటిక్ యాక్షన్ అంటే మొక్క యొక్క అన్ని భాగాలకు అయితే ఈ కెమికల్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే ఇంకేంటంటే కాంటాక్ట్ యాక్షన్ ద్వారా కూడా పనిచేయడం అయితే జరుగుతుంది అనమాట. కాంటాక్ట్ యాక్షన్ అంటే ఒకవేళ మనం చల్లుతున్నప్పుడు మనం ఏదైనా ఈ రసాయనం ఇది గుళికలకు సంబంధించిన ఏవైనా ఉన్నాయో మనం ఇవి రసాయనం అనేది ఒకవేళ మొగి పురుగు మీద పడినా కానీ చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అంటే మొక్క మొక్క యొక్క ఈ పూర్తిగా మన వరి మొక్క అనేది పూర్తిగా తీసుకోవడానికి తీసుకుంటుంది. దీని ద్వారా ఏమవుతుందంటే కింద ఉన్నటువంటి ఏదైతే ఉందో మనం నేల దగ్గర కింద మనం ఈ సుడిదోమకు సంబంధించిన పురుగులు ఏవైతే పుల్ల పురుగులు కానీ తల్లి పురుగులు కానీ రసం పీల్చినప్పుడు ఖచ్చితంగా చల్లిన నలభై ఎనిమిది గంటల లోపల ఖచ్చితంగా ఈ రసాయన ద్రావణం అయితే పనిచేయడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా మనకు రిజల్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మనం అంటే రిస్క్ లేకుండా మనం ఈ గుళికలను చల్లి మనం మొగి పురుగు నియంత్రణ చేయొచ్చు, సుడిదోమను కూడా నియంత్రణ చేయొచ్చు అనమాట. మనం పది కేజీల ఒక యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే కార్బోఫురాన్ త్రీ గుళికలు చూసుకున్నట్లయితే కాస్ట్ చూసుకున్నట్లయితే దాదాపుగా పద్నాలుగు వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మనం స్ప్రే చేయడానికి అనుకూలంగా లేనప్పుడు, ఈ మొగి పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే ఈ సుడిదోమ ఉధృతి కూడా ఉన్నప్పుడు మనం చల్లడానికి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా పూర్తిగా కంకులు బయటకు వచ్చిన తర్వాత కూడా మనం ఈ గుళికల్ని కనుక మనం చల్లినట్లయితే ఒకవేళ అంటే రైతు కొన్ని పొరపాట్ల వల్ల మనం కంకులు బయటకు వచ్చిన తర్వాత కూడా ఈ గుళికల్ని మాత్రం మనం చల్లినట్లయితే వంద కొంత శాతం పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. కొద్దిమంది రైతు మిత్రులు ఏం చేస్తారంటే మనం కంకులు బయటకు వచ్చిన తర్వాతకి మనం రసాయన మందులు స్ప్రే చేస్తే పనిచేయవు, ఇక మొగి పురుగు ఉధృతి అనేది అలాగే ఉంటుంది అని కొద్దిమంది రైతు మిత్రులకైతే అపో అపోహ ఉందన్నమాట. అయితే వాళ్ళని అంటే వాళ్ళకు తెలియజెప్పాలన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోతో మేము ముందుకైతే రావడం జరిగిందండి. ఖచ్చితంగా మీరైతే మొగి పురుగును నియంత్రణ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఏదైనా రసాయన మందులు స్ప్రే చేస్తున్నా, ఈ గుళికలను చల్లుతున్నా కానీ ఖచ్చితంగా సిస్టమేటిక్ యాక్షన్ ఉన్నటువంటి గుళికలు కానివ్వండి, అలాగే మనకు కెమికల్స్ కానివ్వండి, మీరు వరి పొలంలో చల్లుతేనే అంటే స్ప్రే చేసినా కానీ మనం చల్లినా కానీ మనకైతే మంచి రిజల్ట్స్ అయితే వంద కొంత శాతం అయితే ఖచ్చితంగా తొంభై శాతం రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనం సిస్టమేటిక్ అంటే మనం రసాయన మందులు స్ప్రే చేసినప్పుడు మొక్క ఏ భాగంలో పడినా కానీ పూర్తిగా మొక్క అంతా విషంగా మారడానికి అవకాశం ఉంటుంది. కాంటాక్ట్ యాక్షన్ సంబంధించినటువంటి మొగి పురుగు చల్లినా కానీ, ఒకవేళ గుళికలు చల్లినా కానీ, స్ప్రే చేసినా కానీ అంత రిజల్ట్ అయితే ఉండదు. ఎందుకంటే దాని మీద పడినప్పుడు మాత్రమే, ఈ పురుగుల మీద పడినప్పుడు మాత్రమే చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని ఈ సిస్టమేటిక్ యాక్షన్ ఉన్నటువంటి ఈ కార్బోఫురాన్ త్రీ జీ గుళికలు ఏవైతే ఉన్నాయో వరిలో చల్లడం ద్వారా ఖచ్చితంగా ఒక ఎకరాకు పది కేజీలు చల్లడం ద్వారా మనం మొగి పురుగునైతే తొంభై తొమ్మిది శాతం అయితే నియంత్రణ చేయవచ్చు. ఈ సుడిదోమను కూడా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని మీకు తెలియజెప్పాలన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరైనా ప్రసాద్ అగ్రి ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయడం వల్ల నేనైతే మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరైతే ఖచ్చితంగా మొగి పురుగు నియంత్రణ చేయాలనుకుంటే మాత్రం ఒకసారి ఈ గుళికలు వాడి చూడండి, రిజల్ట్ అయితే బాగా ఉంటుంది. ఎందుకంటే నేను లాస్ట్ టైం కూడా ఒకసారి అయితే వేయడం జరిగింది. నేనైతే నార్మడికి ఒకసారి వేయడం జరిగింది, వరి నాటిన పదిహేను రోజులు కూడా ఒకసారి వేయడం జరిగింది. అంటే మనం ఈ ఛానల్ స్టార్ట్ చేయకముందు అయితే కొన్ని సందర్భాల్లో మనం అయితే వేసినాం, తర్వాతకి మాత్రమే మనం, ఎందుకంటే ఈ ఉసుక ఉసుక కొన్ని సందర్భాలు దొరకదు. అలాగే మనకు ఇతరత్ర మనం కొన్ని అంటే మనం అడుగు పిండితో కూడా చల్లవచ్చు, యూరియాతో చల్లితే మాత్రం అంత రిజల్ట్ అయితే ఉండదు అనమాట. ఖచ్చితంగా మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, స్ప్రే చేయండి ఒక మడికి, అలాగే ఒక మడిగిలో మీరు గుడిగాలు చల్లండి, మీరే తేడా కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ ఇంకా ఏంటంటే దీని పనితనం కూడా దీర్ఘకాలం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే గుళికలు అనేది మనకు వంద శాతం అయితే వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటంటే దాని యొక్క డోసేజ్ అనేది మనం తగ్గకుండా చూడాలి, అప్పుడే మనకైతే సరైన రిజల్ట్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మనమైతే మరొక టాపిక్ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.